Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాల్టి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఏడు ఫీఫా మహిళల ప్రపంచ కప్కి ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? Answer option B Brazil. Important point చూడండి, ఫీఫా ప్రపంచ కప్ స్థాపన వచ్చేసి పంతొమ్మిది వందల నాలుగులో జరిగింది. ఇది ప్యారిస్లో జరిగిందనమాట. దీని ప్రధాన కార్యాలయం జ్యూరిక్. ప్రస్తుత అధ్యక్షులు ఇన్ఫెంటినో ఉన్నారు. అయితే ఈ ఫీఫా వరల్డ్ కప్ అనేది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడులో ఎక్కడ జరగబోతుందంటే బ్రెజిల్లో ఇది జరగబోతుంది. అయితే రెండు వేల ఇరవై మూడు మహిళల ప్రపంచ కప్ స్పెయిన్ ఇంగ్లాండ్పై గెలిచింది. అయితే పురుషుల ప్రపంచ కప్ గురించి కూడా తెలుసుకుందాం. నెక్స్ట్ ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. ఎక్కడంటే కెనడా, మెక్సికో మరియు అమెరికా ఈ మూడు దేశాలు కలిపి దీనిని సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండు ఎక్కడ జరిగిందయ్యా అంటే ఇది ఖతర్ దేశంలో జరిగింది. అయితే దీనికి విజేత అర్జెంటీనా నిలిచింది. ఇది ఫ్రాన్స్పై గెలిచింది. అయితే ఒక పాయింట్ చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు బెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది ఖతర్లో ఉంటుంది. ఓకే, అయితే ఉమెన్స్ వరల్డ్ కప్ వచ్చేసి బ్రెజిల్లో జరుగుతుందిగా. సో బ్రెజిల్ గురించి ఒకసారి చూద్దాం. బ్రెజిల్ రాజధాని Brasilia, currency Brazilian real. Present ప్రధానమంత్రి Luiz Inacio Lula da Silva. Okay, అయితే రెండు వేల ఇరవై నాలుగు జీ ట్వంటీ కూడా ఇక్కడే జరుగుతుందన్నమాట. So next question, Elon Musk ఇటీవల తన స్టార్లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ సేవను ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇండోనేషియాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎలన్ మస్క్ యొక్క స్టార్లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ సేవను ఇండోనేషియాలోని బాలి ద్వీపంలో ప్రారంభించారు. అయితే స్టార్లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ అనేది ఇది స్పేస్ ఎక్స్లో భాగంగా ఉంటుందన్నమాట. అయితే స్పేస్ ఎక్స్ యొక్క యజమాని వచ్చేసి ఎలన్ మస్క్ గారు. అయితే స్పేస్ ఎక్స్ ప్రధాన కార్యాలయం యుఎస్ఏలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల క్రిమినల్ జస్టిస్ అడ్మినిస్ట్రేషన్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ గౌహతిలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, క్రిమినల్ జస్టిస్ అడ్మినిస్ట్రేషన్ సమావేశం వచ్చేసి అసోంలోని గౌహతిలో జరిగింది. ఎవరు ఏర్పాటు చేశారా అంటే దీనిని న్యాయశాఖ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు దీన్ని ఎందుకు ఏర్పాటు చేశారంటే ఇండియాలో రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుండి భారతదేశంలో కొత్త చట్టాల పేర్లను మార్చారు కదా, సో వాటిని ప్రచార నిమిత్తం ఈ సమావేశం జరిగిందనమాట. అయితే ఆ చట్టాల పేరు చూడండి, భారత న్యాయ సంహిత వచ్చేసి ఇది పీనల్ కోడ్గా ఉండేది. భారతీయ నాగరిక సురక్ష సంహిత వచ్చేసి సిఆర్పిసిగా ఉండేది. భారతీయ సాక్ష్య అధినియమం వచ్చేసి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కింద ఉండేది. ఓకే, అయితే సుప్రీంకోర్టు గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. సుప్రీంకోర్టు ప్రెసిడెంట్ ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ గారు. అయితే భారతీయ న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి మే ఇరవై ఒకటిన. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మాజీ భారత ప్రధానమంత్రి అయిన రాజీవ్ గాంధీ గారి హత్య తమిళనాడులో జరిగింది. అయితే ఇది చేసింది ఎల్టీటీఈ అనే సంస్థ. దీనికి వ్యతిరేకంగా జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని మే ఇరవై ఒకటిన జరుపుకుంటారు. అయితే ఎల్టీటీఈ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే లిబరేషన్ టైగర్ తమిళ్ ఈలం. ఇది శ్రీలంకకు చెందిన తీవ్రవాద సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కర్ణాటకలోని ఏ నగరంలో రాక్ ఆర్ట్ యొక్క మొదటి సాక్ష్యాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ మంగళూరులో దీనిని కనుగొన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎక్కడయ్యా అంటే మంగళూరులోని బేలూరు పన్నే కోటేబా బబ్బా స్వామి గుడి సమీపంలో సహజ రాతి బండపై మానవ పాదముద్రల జంట రూపంలో రాతి కళ యొక్క మొదటి సాక్ష్యాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అయితే ఇది మొదటి లేదా రెండో శతాబ్దానికి చెందిన పాదముద్రలు కలిగి ఉండవచ్చని పురావస్తు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను Confederation of Indian Industry president పదవికి ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer option B Sanjeev Puri గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వచ్చేసి నూతన అధ్యక్షుడిగా సంజీవ్ పూరి గారు నియమితులయ్యారు. దీనిని షార్ట్కట్లో సిఐఐ అని కూడా పిలుస్తారు. అయితే సంజీవ్ పూరి గారు అంతకుముందే రెండు వేల ఇరవై నాలుగు బెస్ట్ సీఈఓ అవార్డు కూడా అందుకున్నారు. అయితే సిఐఐ స్థాపన వచ్చేసి పద్దెనిమిది తొంభై ఐదులో జరిగింది. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి సిఐఐగా మారింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఖగోళ పరిశీలన కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి చిలీలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఖగోళ పరిశోధన కేంద్రం పేరు టోక్యో అటకామా అబ్జర్వేటరీ. దీన్ని తయారు చేసింది టోక్యో యూనివర్సిటీ. ఇది జపాన్లోని టోక్యో యూనివర్సిటీ దీన్ని తయారు చేసింది. ఎక్కడ ప్రారంభించారయ్యా అంటే అటకామా ఎడారిలో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో ఇన్ఫ్రారెడ్ కిరణాలు ఉపయోగిస్తారనమాట. ఇది ఇది ఎంత ఎత్తులో ఉందయ్యా అంటే పద్దెనిమిది వేల ఐదు వందల ఫీట్ల ఎత్తులో ఇది ఉంది. చిలీ రాజధాని శాంటిగో, కరెన్సీ పేసో. ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ ఫ్రెండ్స్, ఈసారి ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు మీ సపోర్ట్ కూడా ఉంటుంది. Thank you. జై హింద్.